శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులు మన కుటుంబ సభ్యులందరికీ ఉండాలని కోరుకుంటూ, అవకాశాలు అన్ని వేళలా అందరికీ అందుబాటులో ఉండవు. అపురూపమైన అవకాశాలు అప్పుడప్పుడు అరుదుగా వస్తూ ఉంటాయి. అలా వచ్చిన అవకాశాలని అందిపుచ్చుకొని వినియోగించుకునే వాళ్ళు, అవకాశాలను సృష్టించుకునే వాళ్ళు అదృష్టవంతులు. ఒక ఊళ్ళో ఒక రైతు ఉన్నాడు. అతడికి అందమైన కూతురు ఉన్నది. చక్కనిది, తెలివైనది అయిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్న ఒక యువకుడు ఆమె తండ్రికి ఈ సంగతి చెప్తాడు. అందుకు ఆ రైతు ఒప్పుకున్నాడు. కానీ ఒక షరతు పెట్టాడు. అది ఏమిటంటే, అతడు 3 ఎద్దులని యువకుని వద్దకు పంపిస్తాడు. అందులో ఏ ఒక్క ఎద్దు తోకనైనా ఆ యువకుడు పట్టుకొని లాగాలి. యువకుడు ఒప్పుకున్నాడు సరేనని. నిర్ణీత సమయానికి యువకుడు ఆ రైతు కళ్ళానికి చేరుకున్నాడు. కళ్ళం విశాలంగా ఉంది. ఒకవైపు గడ్డి కుప్పలు, మరొక వైపు నూర్పవలసిన కుప్పలు ఉన్నాయి. దూరంగా పశువుల శాల కూడా ఉంది. ప్రప్రథమంగా ఒక ఎద్దుని వదిలాడు. అది చాలా పెద్దది, ఎత్తుగా ఉంది. రావటమే చండ ప్రచండ వేగంతో వచ్చింది. దానిని చూసిన యువకుడు భయపడ్డాడు. తోక పట్టుకోవడం కాదు కదా, దగ్గరికి వెళ్ళే సాహసం కూడా చేయలేకపోయాడు. సరే, రెండో ఎద్దు వచ్చింది. తల ఊపుతూ, కొమ్ములు విసురుతూ, నేలపై ధూళి పైకి ఎగిరేటట్టుగా గిట్టలతో గీరుతూ పోట్లగిత్త అని చూస్తూనే తెలిసిపోయేటట్టు ఉన్నది. దాని జోలికి కూడా వెళ్ళలేకపోయాడు ఆ యువకుడు. సరే, ఇంకా ఒక ఎద్దు ఉన్నది కదా అని తాపీగా నెమ్మదిగా నడుస్తూ ఇంకొక ఎద్దు వచ్చింది. సామాన్యంగా ఉన్నది. దాన్ని చూసి సరదా పడ్డాడు యువకుడు. ఇంకా నయం, ఆ మొదటి రెండు ఎద్దుల తోకలను పట్టుకునే ప్రయత్నం చేయలేదు. తెలివి తక్కువగా అలా చేసి ఉంటే నా పని అయిపోయి ఉండేది అని సంబరపడ్డాడు. సంతోషంగా ఆ ఎద్దుని సమీపించాడు. తోక పట్టుకొని లాగాలని చూస్తే ఆ ఎద్దుకు తోకే లేదు. ఇంకేముంది, ఉన్న అవకాశాలన్నీ వదులుకున్నాడు. అవకాశాలే లేకుండా పోయాయి. అవకాశం, అదృష్టం ఒకసారే తలుపు తడుతుందని, దురదృష్టం ఎక్కువసార్లు తలుపు తడుతుందని పెద్దల సామెత ఇలా ఉంటుంది. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.